గుద్దుతే పగిలిపోవాలి కూష్మాండం. వసే నువ్వు ఇక్కడ ఉండవే, ఇక్కడ ఇక్కడ ప్లేస్లో ఉండు, ఇలాగ ఎందుకు ఊరికే జరిగిపోతావు? నీ బొట్టు పదహారణాల అమ్మాయిలా ఉంది శివకృష్ణ. Love you Srireddy. చాలా thanks అండి. ఒక హిందువుల అమ్మాయిగా హిందుత్వాన్ని ప్రతిబింబించాలని అలా బొట్టు పెట్టుకున్నాను. ఇలా నాటీగా మాట్లాడటం అంటే నాటీగా మాట్లాడటం వరకేనండి, అంతకు మించి ఒక్క సెంటీమీటర్ కూడా అడ్వాంటేజ్ తీసుకోనండి. ఎందుకంటే మన వాళ్ళందరికీ తెలుసండి, మెసేజ్ the పెడతా ఉంటారు కదా, మన మెసేజ్ బాక్స్ లోకి వెళ్ళి ఒక్కళ్ళు కూడా రిప్లై ఇవ్వను. ఏమైనా రిప్లై ఇవ్వాలి అనుకుంటే ఓన్లీ కమెంట్ బాక్స్ లో మాత్రమే కమెంట్స్ పెడతాను తప్ప ఒక్క జయంత్ గాడు ఒక్క జయంత్ గాడికి తప్ప మిగతా వాళ్ళందరికీ ఎవరికి నేను ఎవరికి రిప్లై చేయను. ఆ జయంత్ గాడు మాత్రం పొద్దున్న ఒక గుడ్ మార్నింగ్, సాయంత్రం ఒక గుడ్ నైట్, బేబీ ఏం చేస్తున్నావురా, తిన్నావురా అని చెప్పేసి అడుగుతానే ఉంటాడు. కాబట్టి ఎప్పుడైనా జయంత్ గాడికి ఒక్క రిప్లై ఇస్తాను అంతే, అది నేను చూసినప్పుడు. నీకు తెలుసు, ఎలా తెలుసు శ్రీ ప్రశాంత్ స్మైలీ? ఏం తెలుసు, ఏం తెలుసు, ఏం తెలుసు అని అడుగుతున్నావు చెప్పు, ఏం తెలుసు? Nice chat madam. ఏ ఇంతకీ నా బ్లౌజ్ ఎలా ఉందో చెప్పండి, బాగుందా? జబ్బల దాకా జాకెట్టు మరి ఆ మాత్రం కట్టకపోతే మరి మనల్ని అసలే యాక్టర్లు అంటే చీరలు కట్టడమే మానేశారు. చీరలు కట్టడం అంటే వీళ్ళకి చీపు, బొట్టు పెట్టుకోవడం అంటే చీపు, మళ్ళీ అందరు డబ్బులు పట్టుకుని తినేయడం మాత్రం వచ్చు, కానీ పద్ధతిగా డ్రెస్ వేసుకోవడం మాత్రం రాదు. నేను అప్పుడప్పుడు పద్ధతులు తప్పుతాను, అస్తమా తిప్పేసుకుంటామా ఎప్పుడైనా ఏదో ఒక ఇన్స్టాగ్రామ్ రీల్ చేసేటప్పుడు లేకపోతే ఎప్పుడైనా అలా వేసుకోవాలి, కానీ ఇరవై నాలుగు గంటలు వేసుకోకూడదు. చూడండి, ఈరోజు నేను ఇంట్లో ఉన్నాను, బయటకు వెళ్దాం అనుకున్నా మా ఫ్రెండ్స్తో, చక్కగా జాలీగా ఒక చీర కట్టుకున్నాను, ఒక జార్జెట్ చీర. ఈ మధ్య మన ఇంట్లో ఉండేవాళ్ళు కూడా చీరలు ఆపేసి నైటీల్లోకి వచ్చేసారు. ఆంటీలందరికీ చెప్పండి, ఎందుకు నైటీలు వేసుకుంటున్నారు చండాలంగా, చీరలు కట్టుకోండి, పద్ధతులన్నీ పాడు చేసేస్తున్నారని తిట్టండి. ఈ మధ్య బొట్లు మానేశారు ఆంటీలు. అయ్యో, బొట్టు పెట్టుకోవడం కూడా ఫ్యాషన్ లేకుండా, అది కూడా ఫ్యాషన్ లెక్కలోకి తీసుకోకండి. చూడండి, నేను బొట్టలు పెట్టుకున్నాను, చక్కగా బొట్టు పెట్టుకున్నాను, మెళ్ళో చైన్ కంపల్సరీ వేసుకోవాలి, చేతులు గాజులు వేసుకోవాలి ఆడపిల్లలు అన్నా కానీ పద్ధతులు పాడు చేసేస్తున్నారు. ఏమన్నా అంటే Srireddy పద్ధతులు పాడు చేసేస్తుంది అంటారు, కానీ నేనే కాపాడుతున్నానని మీ అందరికి ఎప్పుడు అర్థమవుతుంది. నా త్యాగాన్ని గుర్తించే వాళ్ళే లేరా? కడవులే, కడవులే అంటే దేవుడా. తమిళ చేత మధ్యలో హెయిర్ సైడ్ చెయ్యా, ముందుకు లాగేసుకుంటాను మళ్ళీ. ఏమన్నా నాకు ఏదైనా చెయ్యొద్దంటే అదే చేస్తాను తెలుసా నేను, నాకు ఎవరు చెప్పకూడదు అలా చెయ్యని. శారీలో చాలా బాగున్నారు, తెలుగింటి ఆడపడుచులా.
నేను తమిళింటి ఆడపడుచును కూడా, ఎందుకంటే తమిళోళ్ళ ఇంట్లోనే కదా ఉన్నాను నేను.